Hi hello welcome back to Sathwik Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి పార్ట్ టూ అండి. పార్ట్ వన్లో మనకి ఇంట్లో ఉన్న వేస్ట్ బకెట్స్, వేస్ట్ డబ్బాల్లో చెట్లు ఎలా వేసుకోవాలి, ఎట్లా బా హోల్స్ ఎలా పెట్టుకోవాలి ఏంటని చూపించాను కదా. సో ఈ పార్ట్ టూలో ఏంటంటే నేను నేను ఏ ఏ చెట్లు వేసాను, ఎలా వేసాను, మట్టిలో ఏం కలిపాను ఏంటని మీకు క్లియర్గా చూపిస్తాను. ఇది వచ్చేసి మట్టి, మనకి విలేజ్లో పొలాల్లో మట్టి ఉంటుంది కదా అండి. సో ఆ మట్టిని తీసుకొచ్చానండి నేను. మనం బయట మట్టి కొనుక్కోవాలంటే మనకి చాలా కాస్ట్ ఉంది. సో మా ఇంటి దగ్గర పొలం ఉందని చెప్పి ఆ పొలంలో మట్టి తీసుకొచ్చాను. ఆ మట్టి ఏంటంటే పొలాల్లో మట్టి చాలా డ్రై అయిపోతుంది కదా, అది చాలా పెద్ద పెద్ద గడ్డలు గడ్డలుగా ఉందండి. సో దాన్ని ఏం చేశానంటే ఇప్పుడు మనకి చలికాలం కాబట్టి నైట్ అంతా దాన్ని ఇలా ఒక గోతం పట్ట మీద ఆరబోసేసి వాటర్ చల్లేసి పెట్టానండి. చల్లేసి మార్నింగ్ కల్లా ఏంటంటే అది కొంచెం మెత్తపడింది. మనకు మంచు పడుతుంది కదా నైట్. సో మెత్తబడిన తర్వాత నేను దాన్ని పెద్ద పెద్ద గడ్డల్ని ఇలా పగలగొట్టేసాను చిన్న చిన్నగా. పగలగొట్టిన తర్వాత మార్నింగ్ దాంట్లో ఇసుక కలిపానండి. మనకి ఎప్పుడైనా మా మట్టిలో ఇసుక కలిపేసి పెడితే ఏంటంటే ప్లాంట్స్ బాగా వస్తాయంట. నాకు తెలియదు, మా అత్తయ్య చెప్పారు. సో అందుకని ఇలా బకెట్స్లో, డబ్బాల్లో అన్నిట్లో నింపేసేసి ఊరికల పైన వాటర్ చల్లేసి పెట్టానండి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే మట్టి కొంచెం మెత్తబడుతుంది. సో నేను ఏమేం ప్లాంట్స్ ఏంట వేసాను అని చూపిస్తాను చూడండి. మా సిస్టర్ స్టార్ట్ చేసింది టెర్రస్ గార్డెనింగ్. తనకి మాత్రం మట్టికే ఈజీగా ఒక ఫైవ్ థౌజండ్ అలా పడిందంట అండి. అంటే మనకి సిటీలో కాబట్టి కొంచెం కాస్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి నేను గోంగూర తీసుకున్నానండి. గోంగూర మనకి పచ్చడి చేసుకోవడానికి ఆకులన్నీ ఒలిచేసేసి దాని కాడలు ఉంటాయి కదా, ఇలా వేర్లు వచ్చినవి తీసుకున్నానండి. ఏంటంటే మనము యూస్ చేసుకొని వేస్ట్గా పడేయకుండా ఆ వేర్లు ఉన్నదాన్ని మనం ప్లాంట్ చేసుకుంటే వస్తుంది, చిగురు పట్టి మనకి గోంగూర వస్తుంది అన్న ఐడియాతోటి ఇలా చేశాను. చూడండి, ఇలా నీట్గా మొత్తం తీసేసాను ఆకులు. ఎందుకంటే ఒక్క ఆకు కూడా ఉంచలేదు. మనకి గ్రోత్ ఎలా ఉంది ఏంటి అని తెలియాలంటే నీట్గా ఉండాలని చెప్పేసి నేను అలా చేశాను. తర్వాత ఏంటంటే మనకు ఆకుకూరలు వేసేటప్పుడు ఎప్పుడైనా మట్టిలో almost fifty to sixty percent ఇసుక ఉండాలి. ఇసుకలో అయితే మనకి ఆకుకూర చాలా బాగా వస్తుందంట గ్రోత్. చూసారు కదా, ఈ బాటిల్స్ థమ్స్అప్ బాటిల్స్ ఉంటాయి కదా, two and half litres Thums Up bottles. So అవి తీసుకున్నాను నేను menthikura వేయడానికండి. ఇది దీన్ని ఫస్ట్ ఈ బాటిల్స్ అన్నిటికీ ఇలా ఇసుక ఎక్కువ కలిపిన మట్టిని ఫిల్ చేశాను. త్రీ బాటిల్స్ తీసుకున్నాను, ఫిల్ చేసి పక్కకు పెట్టాను. చూసారు కదా, గోంగూరని ఇలా ఏంటంటే ఒలిచిన తర్వాత మనకి వేర్లు అనేవి ఎండిపోకుండా ఉండడానికి వాటర్లో పెట్టి పెట్టాను ఒక బకెట్లో. తర్వాత ఇక్కడ మా ఇంటి దగ్గర కొంచెం ఖాళీ ప్లేస్ ఉంది, సో అందుకని గోంగూరని ఇక్కడ వేస్తున్నాను.
బాగా లోపలికి ఇలా హోల్ చేసుకోవాలండి. హోల్ చేసుకొని పెడితే ఏంటంటే మనకి వేర్లు అనేవి బాగా లోపలికి పోతే బాగా వస్తున్నాయండి చెట్లు. పైన ఉంటే మనకేంటంటే గ్రోత్ ఉండదు. సో ఏ చెట్లైనా సరే కొంచెం బాగా లోపలికి పెట్టేసేసి ఇలా మట్టి పెట్టేయాలండి. అలా నేనేంటంటే ఒక సిక్స్ సెవెన్ గోంగూర కాడల్ని ఒక దగ్గర అలా పెట్టేశాను. ఒక్కొక్కటి అంటే మనకి చాలా స్పేషియస్ అవసరం అవుతుంది. సో అందుకని ఇలా పెట్టానండి. మనము సీడ్స్ వేయాలంటే అలా సింగిల్ సింగిల్గా వేయాలి. సో ఇలా మనకి కాడలే కాబట్టి అందుకని నేను ఒక సెవెన్ ఎయిట్ అలా కలిపేసేసి ఒక దగ్గర అలా ఒక్కొక్క దగ్గర అలా పెట్టేశాను. మనకి సింగిల్ సింగిల్గా పెట్టాలంటే చాలా స్పేస్ అవసరం అవుతుంది. సో ఇలా కూడా వస్తాయేమో అన్నట్టు ట్రై చేద్దాంలే అని చెప్పేసి చేస్తున్నానండి. మన నేను ఆల్మోస్ట్ పెట్టిన వాటిలో ఏవి నేను సీడ్స్ కొనలేదు. బయట చెట్లు అమ్ముతారు కదా, అవి ఏవి కొనలేదు. ఇంట్లో ఉన్న వాటితోటి ట్రై చేద్దాంలే, వేస్ట్ ఇప్పుడు మనం బకెట్స్ ఎలా best out of the waste చేసామో సో అలానే ప్లాంట్స్ కూడా చేద్దామనేసి ఉన్నదాన్ని మనము ఇలా ఆకులు యూస్ చేసుకున్నాము, కాడలు కూడా పడేయకుండా ఇలా ప్లాన్ చేద్దామనేసి ప్లాన్ చేసి ఇలా పెట్టానండి. ఇలా మొత్తం ఉన్న గోంగూర మొత్తం ఇలా పెట్టి మొత్తం అక్కడక్కడక్కడ ప్లాన్ చేసేసానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఏమవుతుందంటే మనకి ప్లేస్ లేదంటే మనము ఇలా బకెట్స్లో కూడా పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి మెంతులు అండి. మెంతులు నేను ఒక టూ స్పూన్స్ అలా నైట్ అంతా నానబెట్టేశాను. మీరు కావాలంటే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా అయినా యాడ్ చేసుకో. మనం ఫస్ట్ ట్రై చేస్తున్నాం కదా, ఎందుకు వేస్ట్ చేయడం అనేసి నేను ఒక టూ స్పూన్స్ తీసుకున్నాను. నానబెట్టేసి నేను ఈ త్రీ బాటిల్స్ వచ్చేసి మెంతులకి అనేసి పెట్టానండి. ఇవి మెంతులకి మనకేంటంటే ఎక్కువ అవసరం ఉండదండి, మట్టి అంత అవసరం ఉండదు. ఎందుకంటే మనము జస్ట్ అలా కొంచెం రాగానే మెంతులు పైన ఆకులు కట్ చేసుకుంటాం కాబట్టి మనకు పెద్దగా మట్టి అవసరం ఉండదు, మా హైట్ కూడా అవసరం ఉండదు. ఇలాంటి బాటిల్స్ కానీ చిన్న చిన్న ఇప్పుడు బిర్యానీవి మనకి బిర్యానీకి వస్తాయి కదా బ్లా ప్లాస్టిక్ బౌల్స్, అవి కూడా యూస్ చేసుకోండి. విమ్ డబ్బాలు ఉంటాయి కదా, విమ్ డబ్బాల్లో కూడా మన మెంతులు వస్తాయండి. కాకపోతే కొంచెం కొంచెము ఇలా ఏంటంటే వాటర్ బాటిల్స్లో యూస్ చేస్తే ఏంటంటే మనకి కొంచెం స్పేషియస్ ఎక్కువ ఉంటుంది కదా, సో అందుకని బాగా వస్తాయనేసి పెట్టానండి. ఇలా త్రీ వా వాటర్ థమ్స్అప్ బాటిల్స్కి నేను మెంతులే వేశాను. ఇంకా మనము ఆకుకూరలో మెంతులు ఒకటి, ధనియాలు కూడా వేసుకోవచ్చండి. కొత్తిమీరకి బాగా వస్తాయి. కాకపోతే ఏంటంటే ప్రతి వాటికి మనకి ఇసుక ఎక్కువ ఉండేలాగా చూసుకోండి. ఇసుక క్వాంటిటీ మట్టి తక్కువైనా పర్లేదు, ఓన్లీ ఇసుక అయినా కూడా చెట్లు బాగా వస్తాయండి. ఓన్లీ ఆకుకూరకు నేను చెప్తున్నాను.
ఇలా చూడండి, మొత్తం ఇంకా ఈ త్రీ బాటిల్స్ ఫిలప్ చేశాను మెంతులతోటి. Menthikura చాలా మంచిది హెల్త్కి. సో అందుకని నేను మెంతులు ఎక్కువ ప్రిఫర్ చేశాను. ఇంట్లో అంటే మనకి అవైలబుల్గా ఈజీగా తొందరగా మనకి త్రీ ఫోర్ డేస్లో గ్రోత్ తెలిసిపోతుందండి. మెంతులు చాలా తొందరగా వస్తాయి. ఆ Menthikura పప్పు టేస్టీగా ఉంటుంది కదా. సో ఫస్ట్ రాగానే అదే ట్రై చేయాలండి Menthikura పప్పుతోటి. వస్తుందో లేదో బట్ మనం ట్రై చేయాలి కదా. ఒకసారి ట్రై చేస్తే రాలేదంటే సెకండ్ టైం ట్రై చేయొచ్చు. సో ఇది కూడా ఇంకొకటి ఉందండి డబ్బా. సో మిగిలిన మొత్తము దీంట్లో పోసేసాను. మొత్తం ఇలా ఫోర్ వాటిల్లో ఫోర్ డబ్బాలో నేను మెంతికూరే వేసానండి. చూడాలి అట్లీస్ట్ ఒక టూ త్రీ అన్నా రాకుండా పోతాయా అని చెప్పి హోప్ అండి. మనము ఏ మిస్టేక్స్ చేయలేదు, బట్ ఇన్ టైంలో అన్నీ పెట్టేసాం కాబట్టి వస్తాయనే హోప్ తోటి పెట్టేశానండి. చూద్దాం, వెయిట్ ఫర్ the result. నేను కూడా వెయిట్ చేస్తున్నాను. ఇది ప్లాన్ చేసి కూడా టూ డేస్ అవుతుంది, అప్లోడ్ చేయడానికి లేట్ అయింది. సో చూడాలి. ఇది వచ్చేసి పుదీనా చెట్టు ఉందండి. ఈ చెట్టును కూడా ఈ చిన్న డబ్బాలో పెట్టేశాను. అవి లీవ్స్ అన్నీ తీసేసేయాలి. తీస్తే ఏంటంటే మనకి చెట్టు గ్రో అవుతుందా లేదా అనేసి అర్థమవుతుంది. సో నేను అప్పుడు తీయలేదు, తర్వాత మీకు చూపిస్తాను తీసేసిన తర్వాత ఎలా ఉంది గ్రోత్ అనేసి. ఇది తోటకూర అండి. తోటకూర తీయ మనము కట్ చేసిన తర్వాత అడుగున ఉంటాయి కదా వేర్లు, దాన్ని కూడా వేస్ట్ చేయలేదు. ఎందుకు ట్రై చేద్దాం వస్తుందేమో అనేసి పక్కకు పెట్టాను, వాటర్లో పెట్టేసి. సో ఈ బకెట్ ఖాళీగా ఉందని చెప్పేసి దీంట్లో ఈ తోటకూరని ప్లాంట్ చేశాను. మొత్తం ఇలా మనం లోపలికి వేరు మొత్తం మునిగేదాకా మట్టి, వేరు మొత్తం కంప్లీట్గా మనకి మట్టిలోనే ఉండాలి. పైన మాత్రం ఈ కాడలు పైకి ఉంటే ఏంటంటే వేరు వాటర్ కానీ ఏదైనా మొత్తం అబ్జర్వ్ చేసుకొని చెట్టు గ్రోత్ బాగా ఉంటుంది. సో ఇలా ట్రై చేశానండి. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఏదో నాకు ఉన్నంతలో ట్రై చేద్దాము మనము. ఆ గ్రో బ్యాగ్స్, ఆ మట్టి ఇలాంటివన్నీ మనము ఎందుకు స్టార్టింగ్ స్టార్టింగే మనకి ఏదైనా ఫస్ట్ ఇలా ఫస్ట్ స్టెప్ బై స్టెప్ చేద్దాంలే, ఇది వస్తే మనం నెక్స్ట్ అది ట్రై చేద్దాంలే అన్నట్టుగా నేను ప్లాన్ చేశాను. సో ఇలా మొత్తం ప్లాన్ చేసిన తర్వాత పైన ఇలా ఇసుక చల్లుకోవాలి. ఏంటంటే ఇసుక ఎందుకు చల్లాలంటే మనకి మట్టి అనేది బిగుసుకోకుండా ఇసుక హెల్ప్ చేస్తుందండి. చూడండి, తర్వాత ఇవన్నీ వన్ బై వన్ అరేంజ్ చేసి ఇలా గోడ మీద పెట్టేశాను. ఇవి డైరెక్ట్ ఫస్ట్ ఏంటంటే ప్లాన్ చేసిన తర్వాత డైరెక్ట్ ఎండలో పెట్టకూడదండి. కొంచెము నీడలో ఉన్న తర్వాత అవి గ్రోత్ అవుతున్నప్పుడు ఎండలో పెట్టాలి. తర్వాత చూడండి ధనియాలు ఉన్నాయి కదా, ధనియాలని ఇలా మనం గింజలు గింజలు వేయకుండా హాఫ్ ఇట్లా కొంచెము ఇలా పొడి పొడిగా చేసి, అంటే బద్దలాగా చేసి వేస్తే ఏంటంటే ధనియాలు కొత్తిమీర మనకి బాగా వస్తుంది. నేనైతే చాలా వేసానండి, అంటే సగమన్నా వస్తాయి కదా అన్న హోప్ తోటి వేసాను. అంటే మనం కొన్ని వేసామనుకోండి అందులో సగం రాలేదంటే మనం వేసి కూడా వేస్ట్ కదా. సో అందుకని నేను చాలా వరకు ధనియాలు ఎక్కువ వేసాను.
తర్వాత పైన ఇలా ఇసుక చల్లేసానండి. ప్రతి దానికి అలానే చేశాను, ఇసుక చల్లేసి పెట్టాను. వీళ్ళకి ఇంకొకటి ఏంటంటే ప్రతి దానికి ఇప్పుడు మనము ఇప్పుడు వేసాం కాబట్టి వాటర్ కొంచెం ఎక్కువ చల్లాము. తర్వాత ఏంటంటే అవి కొంచెం గ్రో అయ్యేదాకా జస్ట్ వాటర్ని స్ప్రే చేయాలి. వాటర్ ఎప్పుడు పొయ్యకూడదండి, ఎందుకంటే అవి అంత వాటర్ అవసరం ఉండదు ఆకుకూరకి. ఇప్పుడు ఈ గోంగూర తోటకూర అంటే వాటికి వాటర్ ఎక్కువ పడుతుంది, కానీ ఈ కొత్తిమీర, పుదీనా, ఇంకా మెంతికూర వేసాం కదా, మెంతికూర వాటికి అంత వాటర్ అవసరం లేదు. జస్ట్ మనం స్ప్రే చేస్తే చాలండి. అవి కొంచెం గ్రో అయిన తర్వాత కూడా మనం స్ప్రింకిల్ చేస్తే సరిపోతుంది వాటరు. Thanks అండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి Subscribe చేసుకోండి. Thanks for.